B9 news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం ఉండవల్లి మండలం పరిధిలోని కలుగొట్ల గ్రామంలో చిన్న వర్షం పడితే చాలు వర్షపు నీరు అంతా వచ్చి రోడ్లపై నిలుస్తుందని, దీనివల్ల గ్రామ ప్రజలకు, వాహనదారులకు చాలా ఇబ్బందికరంగా ఉందని, గత 5 సంవత్సరాల నుంచి వర్షం వస్తే రోడ్లంతా వర్షపు నీటి వల్ల బురదమయంగా మారుతున్నాయని, నాయకులు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చి గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని, వర్షాకాలంలో ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉందని, ఈ గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలోనే ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి, ఎమ్మెల్యే విజయుడు ఉన్నప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని, కనీసం ఈ గ్రామానికి డ్రైనేజీ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయలేదని, ఇప్పటికైనా నాయకులు, ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు.
పుస్తకాలు, పేపర్లు, పాత కేబులు, పాత షికారి బ్యాటరీలు, పాత బట్ట పైపులు, ఆరిన తీగలు, ఫ్యాన్లు, కూలర్లు, పాతవి చెడిపోయిన టీవీలు, టేప్ రికార్డర్లు, పాత ముద్ద బ్యాటరీలు, పాత సైకిళ్లు, పాత స్కూటర్లు, ఇంకా మీ దగ్గర ఉన్న పాత స్టీల్ సామాన్లు, పాత కొళాయిలు, పాత రాగి, పాత ఇత్తడి, పాత సిల్వర్ కూడా దేని ధర దాని ప్రకారము డబ్బులకు కొంటాం. రండి, త్వరగా రండి, పాత సామాన్లు తీసుకురండి, మా దగ్గర ఉన్న కొత్త సామాన్లు తీసుకోండి. రండి, త్వరగా రండి. మీ ఊరిలో, మీ గ్రామంలో మా ఆటో కొద్దిసేపే ఉంటుంది. త్వరగా రండి, పనికిరాని పాత సామాన్లు వేయండి, కొత్త సామాన్లు తీసుకోండి. మీ దగ్గర ఉన్న పనికిరాని పాత సామాన్లు.
పాత లారీ టైర్లు, కార్ టైర్లు, బైక్ టైర్లు, ఆటో టైర్లు తీసుకుంటామక్క, పైసలు ఇస్తామక్క. అట్నాలు, మక్కులు, పాత ఇనుప సామాన్, ప్లాస్టిక్ సామాన్, ఫ్యాన్లు, కూలర్లు, ఫ్రిడ్జ్లు తీసుకుంటాం, పైసలు ఇస్తామక్క. పాత లారీ టైర్లు, కార్ టైర్లు, బైక్ టైర్లు, ఆటో టైర్లు.
ఈరోజు మనం జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండలంలోని కలుగొట్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రోడ్ల పరిస్థితిని చూసినట్లయితే మాత్రం మనకు ఊర్లో ఎక్కడ చూసినా కూడా రోడ్లంతా బురదమయంగా ఉంది. సరైన డ్రైనేజీ వ్యవస్థ కూడా ఇక్కడ లేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో ఇక్కడికి వచ్చినటువంటి నాయకులంతా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాలు అభివృద్ధి చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకైతే ఈ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి అయితే జరగలేదు. ఇదే మండలంలోనే ఇక్కడకు దాదాపుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ ఈ గ్రామ పరిస్థితిని చూడడం లేదా? ఇక్కడ ఇంత సమస్యగా ఉన్నా కూడా గ్రామస్తులకు మరి వీరు ఎందుకు స్పందించడం లేదు? ఉన్నత అధికారులు కూడా ఈ రోడ్లకు మరమ్మతులు చేయించరా? వర్షాకాలం వచ్చిందంటే మాత్రం ఊరంతా చిత్తడిమయంగా మారుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే వెళ్ళే వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రాత్రిపూట సమయంలో కరెంటు పోతే ఈ బురదలో పడి దెబ్బలు తగిలే పరిస్థితి కూడా అవకాశం ఉంది. ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించాలని పార్టీలు మారితే గ్రామాల అభివృద్ధి జరుగుతాయని ప్రజలు నమ్మి ఓట్లు వేశారు. అటువంటి ఓట్లతో గద్దెనెక్కినటువంటి నాయకులు ఇప్పటికీ కూడా గ్రామాలను కానీ గ్రామ అభివృద్ధిని కానీ పట్టించుకోకుండా గాలికి వదిలేశారని అయితే ప్రజలు అంటున్నారు. మరి ఇప్పటికైనా నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ ఉన్నత అధికారులు కానీ స్పందించి ఈ గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేసి గ్రామంలో ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ ఉన్నటువంటి మురుగునీటిని రోడ్ల పైనకి వస్తున్నటువంటి వర్షపు నీరుని కట్టడి చేయాలని అయితే గ్రామ ప్రజలు కోరుతున్నారు.